హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? పొద్దున్న నుంచి అయితే వీడియో ఏం తీయలేదన్నమాట. అర్జెంట్ బట్టలు ఉండయని మిషన్ మీదే సరిపోయింది. అందులో మాకు కరెంట్ లేదు, ఎందుకో తెలియట్లేదు. పొద్దున్నుంచి అయితే కరెంట్ రాలేదు. కరెంట్ ఉన్నప్పుడు అయితే కొన్ని బట్టలు కుట్టి పెట్టుకున్నాను. సాయంత్రం నుంచి వీడియో అయితే తీస్తున్నాను. ఎంతవరకు తీయగలుగుతానో నాకు తెలీదు. అదిగోండి మా సాయి స్కూల్ నుంచి కూడా ఇంటి ఇంటికి వచ్చి సాయి స్కూల్ నుంచి వచ్చే టయానికి నేను వీడియో మొదలు పెట్టాను. ఏంట్రా లంచ్ బాక్స్ ఇటు తీసుకురా, అన్నం తిన్నావో లేదు చూస్తా. ఒక్కొక్క రోజు వీడు అన్నం తినకుండానే వదిలేసి తీసుకొస్తాడు. అందుకని ఈరోజు లంచ్ బ్యాగ్ అంతా ఉతికాను.
అది నూనె అయిందమ్మా.
ఇందులో తిన్నావా? టిఫిన్ కూడా పెట్టివ్వాలి. ఏంద్రా వాటర్ మొత్తం తాగలేదు, తీసుకొచ్చావేంది?
వాటర్ తాగామా?
దీంట్లో ఉన్నాయి బాటిల్లో,
ఇంకా అయినాయి అని పట్టుకొచ్చా.
పట్టుకున్నావా?
ఇంకా
తాగు, వాటర్ తాక్కుని ఉండవాక. ఇదిగోండి ఈరోజు అన్నీ చాలా చీరలు ఉన్నాయి. అన్నీ హెమ్మింగ్ చే జిగ్జాగ్ చేశాను. ఇంకా బ్లౌజులన్నీ హెమ్మింగ్ చేయాలి. ఒక కస్టమర్కి తీసానంటే అవి అయిపోయిన దాకా ఇంకెవ్వరికి తీయను. వాళ్ళు అయిపోయిన తర్వాత వేరే వాళ్ళే తీస్తాను. ఇంకా ఇక్కడ ఆరు చీరల దాకా ఉన్నాయి, అవే జిగ్జాగ్ చేశాను ఫాల్స్. ఇంకా బ్లౌజులన్నీ హెమ్మింగ్ చేస్తా కూర్చున్నాను. రెండు బ్లౌజులు అయితే కుట్టాను ఈరోజు, ఎక్కువ కుట్టలేదులేండి. రెండు బ్లౌజులే కుట్టి ఇంకా చీరకు ఫాల్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే మా సాయి ఇంటికి వచ్చాడు కదా, ఐదు అవుతుంది. నేను రేపు ఉదయానికి కూడా ఈరోజే చిక్కుడుకాయలన్నీ వలిసి పెట్టుకుందామని ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసాను. రే ఇవాళ వలిసి పెట్టుకుంటేనే రేపు టయానికి వంట చేయగలను. రేపు వలుస్తా కూర్చున్నానంటే నాకు టైం అయితే కుదరదనమాట. అందుకని ఈరోజే తీసాను. ఇప్పుడు వంట చేస్తున్నాను. మా పాపకి భోజనం తీసుకెళ్ళాలి. సాయంత్రం ఒక్క పూటే తీసుకెళ్ళనిస్తారు. ఇదిగోండి బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇంకా కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి పెట్టాను అనమాట. టమాటా కోడిగుడ్డు కర్రీ చేద్దామనేసి. ఇంకా మా పాపకి కొంచెం నీరసంగానే ఉంది, జ్వరం అంతా తగ్గింది కానీ నీరసం తగ్గలేదు. అందుకని సగ్గుబియ్యం జావ అయితే కాసాను. ఇందులో పాలు కలపలేదు, బాగా వేడిగా ఉన్నాయి. వేడి వేడి అప్పుడు పాలు కలిపితే ఇరిగిపోతాయి కదా, అందుకని చెప్పేసి నేను పాలు అయితే కలపలేదు, కలుపుకుండా ఉన్నా. ఈరోజు అయితే ఉదయం వంట చేసి స్టవ్ అంతా క్లీన్ చేయలేదు, ఇలా ఉంది. తింటావేమన్నా? మామిడికాయ ఉంది కట్ చేసి ఇచ్చేదా? కొట్టు దగ్గరికి వెళ్ళి పాలు తీసుకొస్తావా? తగ్గిందా జలుబు? పొద్దున్న జలుబుగా ఉందన్నా తగ్గిలా?
జ్వరం వచ్చిందమ్మా నిజంగా.
అబ్బా ఒళ్ళు చల్లగానే ఉంది.
ఇట్లా
ఏంది అట్ట తెలిసిద్దా జ్వరం వస్తే? నోట్లో నుంచి వెచ్చటావర వస్తుంది. అందుకే నువ్వు పెరుగన్నం తినాలమ్మా. పెరుగన్నం తినపోతే అలానే ఉంటుంది. ఇప్పుడు పెట్టేదా కొంచెం పెరుగన్నం? తీ పైన బటన్ది, ఈ చేతులు కాడ బటన్ తీసి పైకి పెట్టుకో, ఊపిరాడేటట్టు. కాళ్ళు చేతులు కడుక్కున్నావా? ఇదిగోండి మా సాయికి జలుబుగా కొంచెం ఒళ్ళు వేడిగా ఉందని చెప్పేసి టాబ్లెట్ వేశాను. ఇడ్లీ వెళ్ళి తెచ్చుకున్నాడు. మాకు షాపు చాలా దగ్గరేనమాట. ఇడ్లీ కూడా చాలా బాగుంటాయి, వాడికి ఇష్టము, అందుకని వాడు తెచ్చుకొని తింటున్నాడు. ఇంతలోకే చూడండి వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. వర్షం చూడండి ఎలా పడుతుందో, ఎప్పుడు వర్షం పడిద్దో ఎప్పుడు ఎండ వచ్చిద్దో కూడా అర్థం కావట్లేదు. బాగా వర్షం అయితే పడుతుంది. ఉండి ఉదయం ఉతికిన బట్టలని తెచ్చి ఇక్కడ వేసాను. ఈ లోపు వెళ్ళి మళ్ళీ మా పాప భోజనం ఎప్పుడు ఇచ్చి రావాలో. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఇదిగోండి టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపో వచ్చింది. చాలామంది నేను సాయంత్రం వంట చేయను, ఉదయాన్నే సరిపోయిద్ది అనుకుంటారు. కూర ఉంటే మటుకు చేయనండి, కూర లేకపోతే కంపల్సరీగా చేయాలి. అందుకే నేను కొంచెం కొంచెం కూరలే వండుతాను, ఎక్కువ వండకుండా. కోడిగుడ్లు పగలగొట్టలేదు. ఇలా మొత్తం గుడ్డు పగలు కొడితే ఊరకనే వచ్చేసిద్దండి ఊడి. ఇదిగో చూడండి, ఒక చేత్తో కూడా తీయొచ్చు అంత ఈజీగా. బాగా ఉడికితే చాలు, వెంటనే ఊడొచ్చేసిద్ది. ఇలాంటప్పుడే ట్రైప్యాడ్ అవసరం అనిపించిద్ది. ఇదిగోండి ఇంకా వంట అయితే మొత్తం రెడీ అయిపోయింది, కర్రీ అయిపోయింది. పాలు కూడా కాసి కలిపాను. ఎక్కువ పాలు కలపకూడదండి, వేడి తగ్గాలంటే ఎక్కువ సగ్గుబియ్యంతోనే కాసుకోవాలి. దీంట్లో బెల్లమే వేయాలి, అప్పుడు బాగా వేడి తగ్గిద్ది అన్నమాట. ఇంకా అందరం చేసేది వేడి పనే కదా. మా వారు సిమెంట్ పని వేడే, నేను టైలరింగ్ చేసినా అది వేడేను. ఇంకా పిల్లలకు కూడా కాస్త కూస్త వేడి ఉంటుంది కదా. మా సాయి అందులో మజ్జిగే తాగడు, అందుకని రెండు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి ఇలా కాసి ఇస్తాను. సాయిమ్మా, సాయి ఏడు వీడు బయట రారా, ఎక్కడికి వెళ్ళా? కాలుతుందిరా ఇట్రా. స్పూన్ తెచ్చుకోబ్బా, మర్చిపోయా స్పూన్. కూర్చొని తాగు, వదిలేసా అంటే తంతా. ఇస్తాను. తిని తాగి స్నానం చేయి, స్టడీ టైం అవుతుంది. నేను అక్కయ్యకి బాక్స్ పెట్టుకెళ్తా. ఉదయం సాయంత్రం ఈ బాక్సులు పెట్టడమే సరిపోతుంది అనుకుంటాను. ఇంకా ఇప్పుడే వెళ్ళి మా పాపకి భోజనం అయితే ఇచ్చొచ్చాను. కొంచెం టెన్షన్ తగ్గిందిలేండి, లేకపోతే వర్షం ఆగదేమో ఎదురు చూస్తూ ఉంటుంది కదా నా కోసం, అందుకని చెప్పేసి వెళ్ళి ఇచ్చొచ్చాను. ఇదిగోండి సగ్గుబియ్యం పరమాన్నం కాసాను కదా, అది నేను కూడా తింటున్నాను. ఇప్పుడు తింటే మళ్ళీ అన్నం తినబుద్ధి కాదు నాకు, అందుకని ఇప్పుడే తినేస్తున్నాను ఇది. మా సాయి అయితే స్నానం చేస్తున్నాడు. ఇంకా ఇంట్లో పనులన్నీ మళ్ళీ చేసుకోవాలి. మళ్ళీ మిషన్ దగ్గర కుట్టిన బట్టలన్నీ అక్కడే ఉన్నాయి. అసలు సాయంత్రం టప్పుడు ఏం పని లేదు అనుకుంటాం కానీ అసలు ఇవన్నీ మడత పెట్టుకోవాలి, మళ్ళీ ఇవన్నీ హెమ్మింగ్ చేయాలన్నమాట. బ్లౌజులు హెమ్మింగ్ చేసుకోవాలి. వంట అయితే చేసాం కానీ ఇంకా ఎక్కడ ఎక్కడే ఉన్నాయి చూడండి. బట్టలు బట్టలన్నీ మడతలు పెట్టుకోవాలి. ఇంకా వంట చేశాను కదా, గిన్నెలు అవి వస్తూనే ఉంటాయి. టైం అయితే ఇప్పుడు ఏడవుతుంది. ఏడైనా కూడా చూడండి సాయంత్రం లాగే ఉంది ఇంకా కూడా. టైం అస్సలు తెలియట్లేదు. చిక్కుడుకాయలు కూడా ఒలవలేదు. అది రోడ్డు మీద పెట్టి ఆ రోడ్డు మీదే గిన్నె పెట్టేసి వెళ్ళాను, టైం అవుతుందని చెప్పేసి. ఇది అయితే తింటూ ఉంటాను. ఇంకా ఇప్పుడు మా సాయి స్టడీకి వెళ్ళనన్నాడు అనమాట. కొంచెం ఒళ్ళు వేడిగా ఉంది, అందుకని చెప్పేసి ఇంట్లో ఉండే హోంవర్క్ అయితే రాసుకుంటున్నాడు రాసుకుంటున్నాడు నేనైతే ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నాను. వాడి చేత హోంవర్క్ రాపిస్తా చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నాను అనమాట. బాగా తలనొప్పిగా ఉంది, ఎందుకో తెలీదు. మిషన్ దగ్గర ఎక్కువ ఉండి చూడటం వల్ల కళ్ళు కూడా చూడండి చాలా ఎఫెక్ట్ అయిపోతున్నాయి నాకైతే. కళ్ళు ఏదో ప్రాబ్లం అనుకుంటా, అందుకే తలనొప్పి వస్తుంది చాలా. వెంటనే చూపించుకోవాలి. కళ్ళజోడు వాడుకుంటే బెస్ట్ అనుకుంటా. ఎక్కువగా ఫోను ఇది వీడియోలు అప్లోడ్ చేయటం వల్ల కానీ, ఎడిటింగ్ వల్ల కానీ, లేదంటే మిషన్ వల్ల కానీ కళ్ళు అయితే బాగా ఎఫెక్ట్ అయిపోయినాయి. దానివల్ల తలనొప్పి వస్తుంది. కళ్ళజోడు అయితే వాడుకోవాలి. ఇంకా మా వారైతే ఇంటికి వచ్చారనమాట. ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అవుతుంది. సాయి అన్నం తిని కూడా పడుకున్నాడు. ఇంకా మా సాయంత్రం పరమాన్నం కాసా కదా, అదైతే ఇస్తున్నా.
నేను ఎప్పుడైతే పరమాన్నం కాస్తానో అప్పుడే నువ్వు లేటుగా వస్తావు. వేడి తగ్గిద్దని నేను కాస్తా, నువ్వు ఆ రోజే లేటుగా వస్తావు. వర్షంలో తడిసావా ఏంది? అండి ఈరోజు వచ్చిన డబ్బులు అనమాట మా వారికి. ఏం బావా ఐదు వందలే వచ్చినాయి కాదు మరి
ఐదు ఆరు కొద్ది ఇచ్చారు.
ఆయిలా పాలు పోపించుకొచ్చావు కదా
వాళ్ళకి మొన్న రెండు వందలు ఇవ్వాలి.
రెండు వందల.
మరి మన రెండు రెండు వారాలు పోసినా
వాడు చూడు ఎలా చేస్తున్నాడు టూటు గాడు. ఒరే నీకు వేస్తాలే ఉండరా, వాడు నీ పైన ఎగబడి తినేటట్టున్నాడు. పాలకే అయిపోతున్నాయి అనుకుంటా డబ్బులన్నీ. ఇదిగోండి మా సాయి హోంవర్క్ అంతా రాసుకొని చక్కగా అన్నం తినేసి పడుకున్నాడు అనమాట. ఇంకా మేము అన్నం తినాలి. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. రెగ్యులర్గా అందరి ఇలా ఇలానే జరుగుతూ ఉంటుంది కదా అందరి ఇంట్లో. పని నుంచి వచ్చారనమాట. ఇంక వీడియోలు తీయటం అంత బాగోదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ బావా, బాయ్ చెప్పు.
పర్వాలేదు, అయితే అద్భుతంగా ఉంది.
వేసేది ఇంకొంచెం ఉంది.